Hi, welcome back to S Ramya. బాగున్నారు అందరూ? మీరు బాగుండాలని దేవుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సత్య లోగిలి రిసార్ట్కి అయితే మనం వచ్చాం. ఇప్పుడు ఇక్కడ ఈ రిసార్ట్ అందాలన్నీ మీరు చూసిద్దరు. ఈ రిసార్ట్ కిరాయి వచ్చేసి ఒక రోజుకి లక్ష రూపాయలు. ఏ పార్టీలైనా చేసుకోవచ్చు, బర్త్డేలు, ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు. చాలా పెద్దగా ఉంది ఇదైతే రిసార్టు. అటు సైడ్కి అంతా పార్కింగ్ ఏరియా అట్లా అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఒక కారు వస్తుంది కదా, అదైతే ఎంట్రన్స్. అక్కడ బయట చూసారా, ఒకటి బ్లాక్ కార్ వెళ్ళిపోతుంది, అదంతా బయట. గేట్ లోపల నుంచి ఇటు లోపలికైతే ఎంట్రన్స్ ఉంది. ఇది సినిమా షూటింగ్లు కూడా ఇక్కడ తీస్తుంటారు. ఆ నెమలి చూడండి ఎంట్రన్స్లో ఎంత బాగా పెట్టారు. ఇటుపక్క అటుపక్క ఒక ఎడ్లు బండి లాంటి రెండు బళ్ళు పెట్టారు. చాలా చాలా బాగుంది రిసార్ట్ అయితే. ఇప్పుడైతే మామూలుగా ఒక చిన్న ఫంక్షన్, బర్త్డే ఫంక్షన్ జరుగుతుంది. ఫస్ట్ బర్త్డే అంట చిన్న బాబుది.
ఫస్ట్ బర్త్డే అంటే చిన్నగా ఎద్దులాగా ఉంటాడా?
వాళ్ళు మూడు రోజులకి తీసుకున్నారు. మూడు రోజులకి మూడు లక్షలంట. ఫంక్షన్ జరిగే రోజు అయితే పాపం వాళ్ళకి వర్షం పడ్డది, కొంచెం అంతరాయం అయితే జరిగింది. తర్వాత ఒక్క గంటలో ఇడిసేసింది. అప్పుడైతే చాలా చాలా బాగా పార్టీ అయితే చేసుకున్నారు. వీడియో మొత్తం చూడండి. రిసార్ట్ అయితే అదిరిపోయేలా ఉంది. అంతా గ్రీన్గా ఉంది. మంచిగా చెట్లు వేసారు, మామిడి చెట్లు, జామ చెట్లు, కొబ్బరి చెట్లు అన్నీ ఉన్నాయి లోపల. చాలా చాలా గ్రీన్గా ఉంది. ఫొటోస్కి వీడియోస్కి అయితే చాలా బాగా పడుతుంది. మస్తు షూటింగ్లు అయితే ఇందులో జరిగాయంట. అవతల సైడు చాలా పెద్ద తులసి చెట్టు అవన్నీ కూడా ఉన్నాయి. అవి మొత్తం చూపిస్తా. అక్కడ మీకు బావి కనిపిస్తుంది చూడండి, అది ఒక బాయ. అక్కడ వినాయకుడు పూజ, షూటింగ్స్కే చాలా చాలా బాగుంటుంది ఇది. చాలా సీరియల్ సినిమాలు అయితే షూటింగ్ అయినాయి అని వాళ్ళు చెప్పారు మాకు. అక్కడేమో వినాయకుడు ఉన్నాడు, చక్కగా పూజ చేసుకోవచ్చు. ఆ బావికి గిలక కూడా ఉంది వాటర్ తోడడానికి. అలా ముందుకు వెళ్తుంటే అదంతా ఇంకా తోటనే. వాళ్ళు అక్కడ ఆవులు కూడా పెంచుకుంటున్నారు. గడ్డంతా వీళ్ళు కట్ చేయకంట ఆవే కట్ చేసేస్తుంది మంచిగా, దాని కడుపు నిండుతుంది, వీళ్ళకి తోట కూడా క్లియర్ అవుతుంది. చక్కగా ఫోటోలు అయితే తీసుకుంటున్నాను నేను అక్కడ కూర్చొని. ఇంకా ముందుకేముందో పోయి చూద్దాం. చాలా పెద్దగా ఉంది, రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నట్టుగా ఉంది ఆ తోట అంతా అయితే. ఇదేందో ఇక్కడ సైడ్కి ఏదో కనిపిస్తుంది, పోయి చూసొద్దాం రండి. ఇదంతా వాటర్ ఉంటే బాగుంటుందేమో, ఇప్పుడైతే అందులో వాటర్ ఏం లేదు. ఇలా కొద్ది చిన్న ఫ్లైఓవర్ లాగా ఉంది. ఆ లోపలికి ఇంకేమో ఉన్నాయి చూద్దాం. వర్షం పడ్డప్పుడైతే ఫుల్ నీరు ఉంటుందేమో, ఇప్పుడైతే ఏం లేదు. వాళ్ళైతే అందులో నీళ్ళు ఏం నింపలే కానీ అందులో ఒక చేప, ఒక తాబేలు, ఒక కుందేలు అన్ని బొమ్మలు ఉన్నాయి. నేనైతే ఒక తాబేలు పట్టుకున్నా. అవన్నీ వాటర్ నింపితే చాలా బాగా కనిపిస్తాయి. ఇప్పుడు వాటర్ లేదు కాబట్టి మనకు అలా కొద్దిగా ఎండిపోయినట్టుగా అలా కనిపిస్తుంది. కానీ చాలా బ్యూటిఫుల్గా ఉందబ్బా అదైతే. ఈ రిసార్ట్ ఎక్కడుందో తెలుసా? చిలుకూరులో ఉంది. చిలుకూరు బాలాజీ టెంపుల్ అంటారు కదా, అక్కడ చిలుకూరు దగ్గరలో ఉంది. అక్కడ చాలా రిసార్ట్లు ఉంటాయంట ఇలానే. మేమైతే ఒక రిసార్ట్కి వెళ్ళాం. రింగులు రింగులు కారు వచ్చిందండి. వాళ్ళ చుట్టాల్లో ఎవరో కొంచెం గట్టిగా ఉండేటోళ్ళే ఉన్నారు. మంచిగా ఆడి కార్ మీద అయితే ఫంక్షన్కి వచ్చారు. చాలా బాగుంది కదా, రెడ్ కలరు. దాని రేటు ఇంత ఉంటుంది అని వాళ్ళు మాకు చెప్తే
అందరు నోరెళ్ళబెట్టాం.
అసలు మేమైతే నమ్మనే నమ్మట్లేదు. ఇది ఇంత చిన్న కారు ఉంది, దీనికి ఇంత రేటా అనుకుంటున్నాం. దాని బ్రాండ్ మాకేం తెలుసు.
స్విమ్మింగ్ పూల్ చూసినాక ములగకపోతే, బిర్యానీ చూసినాక తినకపోతే అసలు ప్రాణం ఒప్పుతుందా?
ఆ స్విమ్మింగ్ పూల్కి అయితే ఎవరైనా దావత్కి వెళ్ళప్పుడే నింపుతారు. చాలా ఫ్రెష్గా ఉంది వాటరు, అప్పుడే నింపారు. దావత్ అయిపోయినాక వాటర్ అంతా బయటకు వదిలేస్తారంట. మళ్ళీ ఎవరైనా వెళ్తేనే నింపుతారంట. అక్కడ పైన ఒక రేకుల షెడ్లా కనిపిస్తుంది చూసారా? అక్కడ అయితే ఒక ఉయ్యాల ఉంది. అంత పైన ఊగితే గానీ ఉయ్యాలలాగా ఉండదో ఏమో. తులసి చెట్టు చూడండి, తులసి కోట ఎంత బాగుందో. సీరియల్స్కి, సినిమాకి, షూటింగ్లకి అయితే ఇది మస్తు ఉంటుంది. ఇంట్లో అంటే అయితే ఇంత పెద్దది మీరు ఎక్కడైనా చూసారో లేదో, ఓన్లీ మనం షూటింగ్లు అంటేనే అంత పెద్ద తులసి కోట అయితే చూస్తాము. ఇంటికాడ ప్రతి ఒక్కరూ చిన్నగానే పెట్టుకుంటారు తులసి కోట అయితే మాత్రం. ఓన్లీ మనం సీరియల్లో, సినిమాల్లోనే ఇలా పెద్దగా చూస్తాం. ఇప్పటికైనా మీకు అర్థమై ఉంటుంది ఈ రిసార్ట్లో చాలా షూటింగులు జరుగుతాయి అని. ఇక్కడ డోర్ ఉంది కదా, ఆ డోర్ని చూసి వెనకాల రూమ్ ఉందేమో అనుకున్నా నేను, కాదు అటు కూడా తోటనే ఉంది. ఇదైతే కిచెను, డైనింగ్ హాల్. భోజనం చేయడానికి చాలా బాగుంది, పెద్దగా ఉంది. ఇక్కడ సైడ్ అయితే వంట బండ అవన్నీ ఉన్నాయి. ఏ సామాన్లు పెట్టినా బయటకు కనబడకుండా మంచిగా అలమార్లు అయితే తలుపులు అయితే బాగున్నాయి. అక్కడ ఫ్యామిలీ అంతా నిలబడ్డారు చూసారా, అక్కడైతే ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. ఒక రోజు మొత్తం ఓన్లీ ఫోటోలకి వీడియోలకే కేటాయించారు. అబ్బా వాళ్ళైతే.
ఆ బర్త్డే
చేసుకుంటున్న చిన్న బాబు వాళ్ళ మమ్మీ కంట ఫైవ్ ల్యాక్స్ శాలరీ అంట, సాఫ్ట్వేర్ జాబ్ అంట. అందుకే అంత మంచిగా చేసుకుంటున్నారు. ఇన్ని లక్షలు పెట్టి రిసార్ట్ బుక్ చేసుకొని అన్ని రోజులు అంత బాగా. ఇదైతే పైన రూమ్స్, వాళ్ళు ఉండే రూమ్లు అయితే ఇలా ఉన్నాయి. మంచం ఎంత బాగుంది కదా, మంచము సోఫా సెట్లు భలే ఉందేమో. నేనైతే ఎప్పుడైనా సినిమాల్లో సీరియల్లోనే చూశాను ఇంత మంచి మంచి మంచాలు, సోఫా సెట్లు, డైనింగ్ డ్రెస్సింగ్ టేబుల్ ఇవన్నీ. ఇప్పుడైతే రియల్గా చూశాను, చాలా ఎగ్జాక్ట్గా అనిపించింది. చాలా చాలా బాగుంది మంచం అయితే, మస్తు నచ్చింది. సోఫా సెట్లు కూడా చాలా బాగున్నాయి చూడండి. అసలు బ్లాక్ కలరు కొద్దిగా కాఫీ కలర్లో ఉన్నాయి. అసలు మురికి పట్టవు, మాసిపోవు, మంచిగా ఉన్నాయి. ఇంకా ఇంకొక రూమ్ ఉందంట, చూద్దాం అది ఎలా ఉందో. ఇదంతా అయితే బయటన అలా ఉంది, పైన ఫస్ట్ ఫ్లోర్లో బయటంతా అలా ఉంది లొకేషన్. ఇది ఇంకొక రూము, ఇది చిల్డ్రన్స్ రూమ్ లాగా ఉంది. బెడ్ అయితే సింగిల్గా సింగిల్ బెడ్లా ఉంది ఇది. ఆ రూమ్ అంత మంచిగా అయితే ఇది లేదు కానీ పిల్లల వరకు ఓకే, మంచిగానే ఉంది. ఇక్కడ కూడా డ్రెస్సింగ్ టేబుల్ ఉంది ఒకటి. సోఫాలు అవన్నీ అయితే ఈ రూమ్లో లేవు, ఓన్లీ ఆ ఒక్క రూమ్లోనే ఉన్నాయి. ఇవి మొత్తం సామాన్లతో మనకైతే అలా ఇస్తారు. అది ఏసీలు, మంచాలు, సోఫా సెట్లు, కుర్చీలు ప్రతి ఒక్కటిగా మనం ఓన్లీ ఫంక్షన్ హాల్కి వెళ్తే ఎలాగైతే సామాన్ అంతా అక్కడ ఉంటాయో ఈ రిసార్ట్ కూడా అంతే అలానే ఉన్నాయి. ఏసీతో సహా ఉన్నాయి. చాలా బాగుంది. డబ్బులు ఉన్నోళ్ళు ఎవరైనా ఇలానే చేసుకోండి అబ్బా. లేనోళ్ళు అంటే ఎలాగో వెళ్ళలేరు, కానీ ఉన్నోళ్ళు అయితే మంచిగా ఇలా పెళ్ళిళ్ళైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా బర్త్డేలు, చారీ ఫంక్షన్స్ అలా చేసుకుంటే చాలా చాలా బాగుంది రిసార్ట్ అయితే. పైనుండి చూస్తే ఆ తోట అంతా ఎలా కనిపిస్తుందో చూడండి, మస్తుంది కదా. సాయంత్రం పూట పైన అలా తిరుగుతూ చుట్టూ తోటను చూస్తే ఎంత హాయిగా ఉందంటే చాలా చాలా బాగుంది.
కిందకి వెళ్ళిపోదాం.
అక్కడ కింద గిన్నెలో వాటర్ వాటర్ కనిపిస్తున్నాయి కదా మీకు, అందులోనే అబ్బాయిని చిన్న బాబునైతే పెట్టి ఫోటోలు తీశారు. కింద హాల్ అంతా ఇలా ఉంది. మొత్తం మనకి ఆ సామాన్లతోటి అలా ఇస్తారు. డెకరేషన్ అయితే మాత్రం మన ఇష్టమేగా, మనం ఎలా చేయమంటే దాన్ని బట్టి డబ్బులు అయితే ఉంటాయి. వీళ్ళైతే మంచిగా బంతి పువ్వులతో చాలా సింపుల్గా చేసుకున్నారు, నీట్గా, చాలా చాలా బాగుంది. పొద్దంతా ఫోటో షూటింగ్స్ అయిపోయినాయి, ఇంకా నైట్ అయింది. దావత్ అయితే ప్రారంభమైపోయింది.
ఇప్పుడు మనకు అదంతా గ్రీన్గా
కనిపిస్తుంది కదా, అదంతా బండకి బండకి మధ్యలో గ్యాప్ ఉంచితే ఆ గడ్డ ఎలా పుట్టి అదే అలా మోడల్గా ఉంది. వీళ్ళైతే దాన్ని ఏమీ మళ్ళీ ప్రత్యేకించి చేయలేదు. బండకి బండకి మధ్యన గ్యాప్ ఇస్తే గడ్డి వస్తుంది కదా, అదే అంత మంచిగా అలా అయిపోయింది. ఇదంతా పార్కింగ్ ఏరియా. అటు సైడు లైట్లు కనిపిస్తున్నాయి కదా, అటైతే దావత్ జరుగుతుంది. రెండు దగ్గరలో మంచిగా బెలూన్లతో welcome లెక్క బాగా కట్టారు.
ఇంత పెద్ద ఫంక్షన్లకు మీరు వెళ్ళారా? నేనైతే ఇది రెండోసారి ఇంత పెద్ద దానికైతే వెళ్ళడం. ఫస్ట్ అయితే ఇంకా ఇంతకంటే పెద్ద ఫంక్షన్కి వెళ్ళాను, ఇది రెండోది.
ఆ డిన్నర్ జరిగిన ప్లేస్ అంతా చుట్టూ ప్రహరీ గోడ ఉంటుంది కదా, ఆ గోడ చుట్టూ లైటింగ్లు అయితే పెట్టారు. చమక్ చమక్మని మెరుస్తున్నాయి, చాలా బాగున్నాయి. సరేలేండి, వాళ్ళు ఫంక్షన్ హాల్ చేసుకుంటారు. వంటలు ఏమేమి చేస్తున్నామో చూద్దాం రండి. ఇప్పుడైతే ఇదైతే బ్రెయిన్ మూడు యాటలు కట్ చేశారు వాళ్ళు, మూడు బ్రెయిన్లు అవి.
వెజ్ కర్రీస్ వచ్చి మామిడికాయ పప్పు, పన్నీర్ కర్రీ, సాంబారు, ఒక ఫ్రై, ఇలా వెజ్ కర్రీస్ అయితే కొన్ని ఉన్నాయి. నాన్ వెజ్ అయితే మటను, చికెను, బోటి, తలకాయ.
నాన్ వెజ్ ఐటమ్స్ వచ్చేసి అయితే ఇవి ఉన్నాయి. ఫంక్షన్ అయితే మొత్తానికి చాలా చాలా బాగా అయింది.
ఇదైతే బోటి ఫ్రై.
బోటీ ఫ్రై లూజ్ కావాలంటే లూజు, దగ్గరికి ఫ్రై కావాలంటే దగ్గరికి ఫ్రై, ఎలా కావాలంటే అలా చేసిస్తాం. మందులోకి ఇది చాలా బాగుంటుంది. పని చేసిన కాడ కష్టం అనిపించద్దంటే వచ్చిరాని మాటలు వచ్చిరాని జోక్స్ వేసుకొని అలాగా కాలం వెళ్ళదీసేయాలి. అట్లయితేనే మళ్ళీ మళ్ళీ పనికి వెళ్ళాలనిపిస్తుంది. ఓ ఊకే సీరియస్గా చేసుకొని ఉన్నామనుకో ఇంకా పనే చేయబుద్ధి కాదు, ఇక ఏం పనిరా బాబు అనిపిస్తుంది. అందుకే అప్పుడప్పుడు నవ్వండి, నవ్వితే ఆరోగ్యానికి మంచిదే. పని చేసిన కాడ ఓ మూతి ముడుచుకొని ఉండకండి. భలే చల్లగా ఉన్నాయి వాటర్ అయితే, మస్తు కూల్గా ఉంది. వర్షం పడ్డది అప్పుడేని.
నాకు ఈత రాదు, ఏదో ఉత్తుగా అట్లట్లా కొట్టినా తల పైకెత్తి ఈత కొట్టాలంట. నాకేమో తెలియదు, తల లోపల పెట్టేసి ఈత కొడితే ఎటు వెళ్తున్నానో తెలి తెలుస్తలేదు, ఎటో ఒక్కసి గుద్దుకెళ్ళిపోతున్నా.
మీకు ఎవరికైనా ఈత వచ్చా? ఈత వస్తే కామెంట్ చేయండి. అప్పట్లో అయితే అందరూ బాయిల్లంటేనే ఈత నేర్చుకునేటోళ్ళు, కానీ ఇప్పుడైతే స్విమ్మింగ్ పూల్లో డబ్బులు ఇచ్చి నేర్చుకుంటున్నారు.
నాకు ఒకదానికి నీటి వెనక్కి ఒకదానికి నీటిలో ఎంతసేపు ఉన్నా బయటికి రాబుద్ది కాదు, కానీ దానికైతే అదే ఇల్లు కాబట్టి ఎంతసేపు అయినా ఉంటుంది. నాకు అది ఇల్లు కాదు కదా, తప్పదు బయటికి రావాల్సిందే. కానీ రావడానికి మనసు ఒప్పట్లేదు. ఎంత చల్లగా ఉన్నాయో వాటర్ అయితే, మస్తు ఎంజాయ్ చేసిన. మొత్తానికైతే ఫుల్గా తడిసి తడిసి స్విమ్మింగ్ చేసేసి బయటకు వచ్చేసినాం.
తడుసుడు ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఆ బట్టల్ని జుట్టుని ఆరబెట్టుకోవడం ఒక ఎత్తు.
మొత్తానికైతే ఫంక్షన్ చాలా చాలా బాగా అయ్యింది. వీడియో చూసినాక ఎలాగ అనిపించిందో, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.